పాదాలు
సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఖమ్మం క్రాస్ రోడ్ లో ఉన్న భగత్ సింగ్ విగ్రహానికి పూలమాలలు వేసి విగ్రహం ముందు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా విగ్రహాన్ని సందర్శించి వారు మాట్లాడుతూ గత నలభై సంవత్సరాల క్రితం భగత్ సింగ్ విగ్రహాన్ని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిర్మాణం చేయడం జరిగిందని, నాటి నుండి నేటి వరకు ఆ సెంటర్ను భగత్ సింగ్ సెంటర్ గా నామకరణం చేయడం జరిగిందని వారన్నారు. భారతదేశ స్వాతంత్ర్యం కోసం బ్రిటిష్ ప్రభుత్వాన్ని గడగడలాడించిన మహానాయకుడు భగత్ సింగ్ అని, వారు జాతీయ నాయకుడిగా ప్రపంచ స్థాయిలో గుర్తించిన యువ కిషోరమని వారన్నారు. భగత్ సింగ్ కోదాడ పట్టణంలోని విగ్రహం పార్టీలకు అతీతంగా నివాళులర్పించడం జరుగుతుందని అన్నారు.
గారైనా ఎమ్మెల్యే గారికైనా మేము విన్నవించుకుంటున్నాం, ఇక్కడ ఉన్నటువంటి ఖమ్మం ఎక్స్ రోడ్డుని ఖచ్చితంగా భగత్ సింగ్ నామకరణం చేయాలని చెప్పేసి, అది నలభై ఏళ్ల క్రితం ఉన్నది కాబట్టి దాన్ని అలానే కొనసాగించాలని చెప్పేసి కూడా ఈరోజు సిపిఎం పార్టీగా మేము మంత్రి గారిని ఎమ్మెల్యే గారిని కోరడం జరుగుతుంది.
ఎక్కడికి వెళ్తున్నావు ఏమిటంటే భగత్ సింగ్ సెంటర్ అనే దాంతో ఈ నామకరణం ఉంది. భగత్ సింగ్ గారు దేశ స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించిన జాతీయ నాయకుడు, మహా మేధావి, అతను ప్రాణాలు ఒడ్డించినటువంటి నాయకుడు. అలాంటి నాయకుడు యొక్క సెంటర్ని భగత్ సింగ్ సెంటర్ గా పెట్టాలని చెప్పి సిపిఎం పార్టీ కోదాడ పట్టణ కమిటీ డిమాండ్ చేస్తా ఉంది. అదే పద్ధతిలో కొనసాగించాలని చెప్పి ప్రభుత్వాన్ని అట్లాగే అధికారులు అందరినీ కోరుతా ఉన్నాం. గవర్నర్లు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మంత్రి గారు కూడా ఇదే కొనసాగించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే స్థానిక ఎమ్మెల్యే పద్మావతి గారు కూడా భగత్ సింగ్ సెంటర్ గా కొనసాగించాలని చెప్తాను. కోదాడ పట్టణ.